Hi leaders, welcome to Murali Direct Selling. Murali Direct సెల్లింగ్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకి ఒక వండర్ఫుల్ కంపెనీ గురించి తీసుకొని వచ్చాను. ఆ కంపెనీ పేరే KEVA kaipo industries. ఈ కంపెనీని మీకు పరిచయం ఎందుకు చేస్తున్నానంటే, ఇక్కడ మీకు ఈ కంపెనీలో ఒక వండర్ఫుల్ ఒక విషయం మీకు చెప్పడానికి కోసం నేను మీకు పరిచయం చేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో దాదాపు సెవెన్ ఇయర్స్ అనుభవంతో ఈరోజు కైపో ఇండస్ట్రీలో స్టార్ట్ అవుతున్నాను. కాకపోతే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, కంపెనీలు చాలామంది రకరకాలుగా మనం చూస్తుంటాము. ఎక్కడికి వెళ్ళినా రూపాయికి పదహారు అనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే ఇక్కడ మనకు కస్టమర్స్కి బెనిఫిట్స్ ఎలా ఉన్నాయి, ప్లస్ మన డిస్ట్రిబ్యూటర్స్కి బెనిఫిట్స్ ఎలా ఉన్నాయి అనేది, మనం బిజినెస్ ఎంత ఈజీగా ఎక్కువ బిజినెస్ చేయొచ్చు అనేది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు మీకు ఒక ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేయబోతున్నాను. ఒకసారి మనం చూడండి, ఇటువంటి ఇవన్నీ కూడా మీరు ఇప్పుడు చూస్తున్నారు ఫుడ్ సప్లిమెంట్స్. ఫుడ్ సప్లిమెంట్స్లో డైరెక్ట్ సెల్లింగ్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా చాలా పెద్ద అనుభవం ఉంది. ఎందుకంటే అనుభవం లేకపోతే మనం కాంబినేషన్ అనేది సరిగా ఇవ్వలేకపోతే రిజల్ట్ అనేది సరిగా రాదు, అది మనందరికీ తెలుసు. కాకపోతే మనం ప్రతి కంపెనీలోనూ రకరకాల ప్రైజెస్ అనేది ఉంటుంది. ఈ ప్రైజెస్తో మనం చాలామంది మీరు గమనించిండొచ్చు, కొన్ని ప్రైజెస్ దగ్గర కస్టమర్కి ఇవ్వలేక, అంటే ఆ ప్రైజ్తో ఇవ్వలేక మనము చాలా సందర్భాల్లో వెనక్కి వచ్చిన రోజులు కూడా మీరు చూసింటారు. అంటే కస్టమర్ ప్రైజ్ పెట్టుకోలేడు కానీ వాడాలి అని ఉంటాడు. అటువంటి వాళ్లకు KEVA కైపో ఇండస్ట్రీలో ఒక వండర్ఫుల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. అది మీకు ఈరోజు నేను పరిచయం చేస్తాను. అది ఇప్పుడు చూద్దాం, మీకు ఒక వండర్ఫుల్ కేటగిరీని పరిచయం చేస్తానని చెప్పాను. ఇక్కడ మీరు చూస్తున్నారు ఒకటి, రెండు, మూడు, నాలుగు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఉన్నటువంటి మెయిన్ పెద్ద ప్రాబ్లం మనకు షుగర్ అనేది చాలా పెద్ద ప్రాబ్లం. షుగర్కి సంబంధించి మనము ఒక్కొక్క కంపెనీలో రకరకాల ప్రైజెస్లో మనం ప్రోడక్ట్ని పరిచయం చేస్తున్నాము. కస్టమర్లు ఆ ప్రైజ్ వాడలేకపోతున్నారు. కానీ KEVA కైపో ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ మీరు చూడొచ్చు, షుగర్కి సంబంధించిన సిరప్ అనమాట. ఇది మనకు టూ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. ఈ two hundred M L syrup price వచ్చేసి మనకు వన్ ఎయిటీ రూపీస్. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, వన్ ఎయిటీ రూపీస్కి మనకు KEVA కంపెనీ అనేసి వన్ ప్లస్ వన్ ఇస్తుంది అనమాట. అంటే షుగర్ ఉన్నటువంటి పేషెంట్ మనకు మంత్లీ వన్ ఎయిటీ రూపీస్ పెట్టుకొని, మంత్లీ వన్ సిక్స్టీ రూపీస్ పెట్టుకొని మంత్లీ షుగర్ కంట్రోల్లో ఉండడానికి, అంటే ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్న వాళ్ళు ఇది కూడా మనం వాడడం వల్ల రిజల్ట్ అనేది పొందవచ్చు. అదేవిధంగా ఇంకోరంత బెటర్ క్వాలిటీ కావాలనుకుంటే మనకి టాబ్లెట్స్ ఉన్నాయన్నమాట. ఈ టాబ్లెట్స్ కూడా మనకి త్రీ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్, బాగా గుర్తుపెట్టుకోండి, త్రీ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ సప్లిమెంట్స్ వచ్చేది కంపెనీ ఏ కంపెనీ కూడా లేదు. త్రీ హండ్రెడ్కి సింగిల్ వచ్చేటి కూడా లేవు. అలాంటిది ఇక్కడ మనకు త్రీ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్, ఇక్కడ వన్ సిక్స్టీకి వన్ ప్లస్ వన్. అదేవిధంగా మనం జ్యూస్లు ఈ మధ్యకాలంలో చూస్తున్నాము, జ్యూస్లు కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. షుగర్ కంట్రోల్ జ్యూస్ అంటారు వీటిని. ఇది కూడా మనకి పన్నెండు వందలకి వన్ ప్లస్ వన్ జ్యూస్ అనేది రావడం జరుగుతుంది. సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. మీకు బయట కంపెనీలో మనకు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ దాదాపు పదహైదు వందలు, రెండు వేలు, మూడు వేలు మనం చూస్తున్నాం. అలా కాకుండా ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ పన్నెండు వందలకి వన్ ప్లస్ వన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా మనకు ఇదే కాస్ట్లో అంటే పన్నెండు వందల్లోనే షుగర్ సంబంధించిన టాబ్లెట్స్ కూడా అంటే ట్వెల్వ్ ఫిఫ్టీ ఎంజీ అంటే పన్నెండు వందల యాభై ఎంజీ. ఇక్కడ మీరు టాబ్లెట్ చూడొచ్చు, ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు twelve fifty good quality, very good quality సంబంధించిన మనకు షుగర్ కంట్రోల్ టాబ్లెట్స్ అనేవి కూడా మనకి పన్నెండు వందలకి వన్ ప్లస్ వన్ దొరుకుతాయి. ఇక్కడ మీరు చూడండి, మీ రేంజ్లో ఉన్నటువంటి కస్టమర్స్ ఎవరున్నారు, మన రేంజ్లో ఉన్నటువంటి కస్టమర్స్కి మనం సిరప్ ద్వారా ఇవ్వచ్చా, టాబ్లెట్స్ ఇవ్వచ్చా, జ్యూస్ ఇవ్వచ్చా, రిచ్ టాబ్లెట్స్ ఇవ్వచ్చా, అంటే ఎవరు ఏదైతే వాళ్ళకి బెటర్గా అనిపిస్తే కస్టమర్ చాయిస్ అనమాట. ఇప్పుడు కస్టమర్ ఎంత అయితే పెట్టుబడి పెట్టగలడో అంత పెట్టుబడిలో కూడా ఇక్కడ మనకు ప్రొడక్ట్ వాడేదానికి ఈజీగా ఉంటుంది. ఇది కై KEVA కైపోలో ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఒక బెటర్ అని చెప్తాను. ఇలాగా ఈ ఒక్క షుగర్కే కాదండి, ప్రతి ప్రాబ్లంకి కూడా ఈ ఫోర్ టైప్ ఆఫ్ ఇదే కాకుండా ఇంకా మీకు డ్రాప్స్ కూడా ఉన్నాయండి. మీకు డ్రాప్స్ చెప్పలేదు నేను, డ్రాప్స్ కూడా ఉన్నాయి. డ్రాప్స్ మనకి థౌజండ్ అప్రాక్స్ థౌజండ్లో వన్ ప్లస్ వన్ డ్రాప్స్ కూడా ఉన్నాయి. అవి కూడా మనకి షుగర్కు ఉన్నాయి. అలాగా ప్రతి మీరు ఏ ప్రాబ్లం తీసుకున్నా సరే మనకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రకాల సప్లిమెంట్స్ అనేది మనకు దొరుకుతాయి. మీరు ఏ ప్రాబ్లం ఉన్నా తీసుకోండి, గుండె సంబంధించి తీసుకోండి, ఏమైనా తీసుకోండి, ఐదు రకాలనేవి మనకు దొరుకుతాయి. ఇంతే కాకుండా మీకు ఒక చిన్న ప్రోడక్ట్ నేను పరిచయం చేస్తాను. మీ అందరికీ తెలిసిండొచ్చు, ప్రతి ఒక్కరికి డీటాక్స్ కోసం మనకి ఫుడ్ ప్యాచెస్ అనేది దొరుకుతాయి. ప్రతి కంపె చాలా కంపెనీలో మనకు ఫుడ్ ప్యాచెస్ దొరుకుతాయి. ఇక్కడ చూడండి, ఒక ఫుడ్ ప్యాచెస్లో వచ్చేసి మనకు పది ప్యాచెస్ ఉంటాయన్నమాట. మనం బయట ఏ కంపెనీలో తీసుకోండి మినిమం మనకి థౌజండ్ పైనే ఉంటుంది ఫుడ్ ప్యాచెస్. కానీ మనం KEVA కైపో ఇండస్ట్రీలో మూడు వందలకు వన్ ప్లస్ వన్ ఉంటుంది. మీరు ఒకసారి గుర్తుంచుకోండి, చాలా వండర్ఫుల్ రిజల్ట్ రిజల్ట్తో వన్ ప్లస్ అనేది మనకు వన్ ప్లస్ వన్లో ఫుడ్ ప్యాచెస్ కూడా మనకు దొరుకుతాయి. ఫుడ్ ప్యాచెస్సే కాకుండా ఇంకా మీకు సింపుల్గా కావాలంటే ఇక్కడ చూడండి ఒకసారి, కాఫ్ సిరప్స్ అంటే బయట మార్కెట్లో దొరికినట్టు మనకు కాఫ్ సిరప్స్ కూడా దొరుకుతాయి. ఈ కాఫ్ సిరప్ కూడా మనకి సిక్స్టీ రూపీస్కి వన్ ప్లస్ వన్ దొరుకుతాయి. బాగా గుర్తుపెట్టుకోండి, మనం బయట మార్కెట్లో కెమికల్ సంబంధించిన కాఫ్ సిరప్ కొనాలన్నా మినిమం హండ్రెడ్ రూపీస్ పెట్టింది మనకు హండ్రెడ్ ఎంఎల్ దొరకదు. కానీ ఇక్కడ మనం KEVA కైపో ఇండస్ట్రీలో అరవై రూపాయలకి రెండు కాఫ్ సిరప్ కూడా మనకు దొరుకుతాయి. ఇదే కాకుండా మనకు గుండె జబ్బులకు సంబంధించి మనం అన్నీ ఎక్కువ చాలామంది విరివిగా వాడేటి ఫ్లాక్సీడ్ ఆయిల్. ఇక్కడ చూడండి, ఫ్లాక్సీడ్ ఆయిల్ కూడా ఏ కంపెనీ తీసుకున్నా కూడా ఐదు వందలు ఆరు వందలు ఉంటుంది సింగిల్ బాటిల్. మనకి ఇక్కడ త్రీ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ అనేది మనకు ఫ్లాక్సీడ్ ఆయిల్ కూడా ఇక్కడ అందుబాటులో పెట్టింది కంపెనీ. అంతేకాకుండా మనం పర్సనల్ కేర్ ప్రోడక్ట్ వెళ్ళొచ్చు, లేదు మనకు ఐ డ్రాప్స్ అంటాం. ఐ డ్రాప్స్ కూడా ఇక్కడ మనకి ఇక్కడ చూడండి సిక్స్టీ రూపీస్కి one plus one eye drops. Eye drops కూడా మనం బయట మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా వంద రూపాయలు పెట్టింది ఐ డ్రాప్స్ రావు. అటువంటిది ఐ డ్రాప్స్ కూడా వన్ ప్లస్ వన్ దొరుకుతాయి. అదేవిధంగా మెన్స్కి స్ప్రే చూడండి, చాలా డిఫరెంట్ స్ప్రేస్ అనేది తీసుకుని రావడం జరిగింది. ఈవెన్ మీరు ప్యాకెట్లు కూడా పెట్టుకొని వెళ్ళొచ్చు, అంత చిన్న స్ప్రే అనమాట. పర్ఫ్యూమ్స్ వచ్చాయి, ఇవి కూడా మనకి వన్ ఫిఫ్టీకి వన్ ప్లస్ వన్ అంటే మనకి చూడండి, అంటే ఒకసారి ప్రైజ్ని గమనించండి. అదేవిధంగా పెద్ద స్ప్రేలు ఉన్నాయి, ఇవి కూడా మనకి టూ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ వస్తాయి. మెన్స్ స్ప్రేస్ ఉన్నాయి, లేడీస్ కానీ అందరికీ కూడా మీరు ఒకసారి చూస్తే మీకు టోటల్ సంబంధించిన అన్ని రకాల సప్లిమెంట్స్ మీరు ఒకసారి మీకు చూస్తాను. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా త్రీ హండ్రెడ్కు వన్ ప్లస్ వన్ వచ్చేటి. ఇవన్నీ కూడా మీకు ట్వెల్వ్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ వచ్చేటి. ఇక్కడ మీరు జ్యూస్లు చూడండి ఒకసారి, అన్ని రకాల ఉన్నాయన్నమాట. ఇక్కడ త్రిఫలా జ్యూసు, ఆమ్లా జ్యూసు, అలోవెరా juice, తర్వాత గిలోయి, ఇవన్నీ కూడా మనకు థౌజండ్ బిలోనే మనకు వన్ ప్లస్ వన్ వచ్చేటి ఉన్నాయన్నమాట. ఇక్కడ మీకు హార్ట్ కేర్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మీకు ట్వెల్వ్ హండ్రెడ్ వస్తాయి. అదేవిధంగా పౌడర్స్ ఉన్నాయి. స్టెమ్ సెల్ పౌడర్ అనేది చాలా వండర్ఫుల్ పౌడర్ అనమాట. ఇది మనకు సిక్స్ థౌజండ్కి వన్ ప్లస్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ మీరు చూస్తే ఇవన్నీ సిరప్స్ అనమాట. అన్నీ కూడా మనకి వన్ సిక్స్టీకి వన్ ప్లస్ వన్ అనేది మనకు సిరప్స్ ఉంటాయి. అదేవిధంగా మనకు లిక్విడ్స్ అంటే డ్రాప్స్ చెప్పాను కదా, డ్రాప్స్ కూడా మనకు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మనం పర్సనల్ కేర్ ప్రొడక్ట్స్లోకి వెళ్తే మీరు ఒకసారి చూడండి, హెయిర్ ఆయిల్స్ చాలా రకాలైన హెయిర్ ఆయిల్స్ ఉన్నాయి, టాల్కమ్ పౌడర్స్ ఉన్నాయి, షాంపూస్ ఉన్నాయి, ఇంట్లోకి సంబంధించిన ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి హెయిర్ కలర్, దీని గురించి డిస్కస్ చేయాలి. హెయిర్ కలర్ అండి, ఇవి రెండు న్యాచురల్ హెయిర్ కలర్ పౌడర్ అనమాట. ముప్పై రూపాయలకి వన్ ప్లస్ వన్. న్యాచురల్లో మీకు ముప్పై రూపాయలకి వన్ ప్లస్ వన్ ఎక్కడ దొరకదు. నెయ్యి దొరుకుతుంది. టూత్ పేస్ట్లు అండి, తొం గ్యానోడర్మా టూత్ పేస్ట్ ఒక్కొక్క కంపెనీలో టూ హండ్రెడ్ ఉంటుంది. ఇక్కడ తొంభై రూపాయలకి వన్ ప్లస్ వన్ దొరుకుతుంది. అదేవిధంగా శిలాజిత్తు, ఇలా మీకు సోప్స్ సోప్స్ చూడండి, అన్నీ కూడా సిక్స్టీ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఉంటాయి సోపులు. ఇలాంటి N number of N number of products అనేది KEVA కైపో ఇండస్ట్రీలో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి, మీకు రైస్ బ్రాన్ ఆయిల్ కూడా ఉంది. ఇక్కడ మీకు rice bran oil, detergent, detergent liquid కావచ్చు, అన్ని రకాల ప్రొడక్ట్స్ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీరు ఒకసారి విజిట్ చేయండి, విజిట్ చేసి వాడండి. మీకు ప్రొడక్ట్ నచ్చితే, క్వాలిటీ నచ్చితేనే డైరెక్ట్ సెల్లింగ్ స్టార్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా చాలా ఈజీగా డైరెక్ట్ సెల్లింగ్ని ముందుకు తీసుకెళ్ళచ్చు. Thank you so much, thank you. ఈరోజు కడపలోని సూపర్ స్టాక్ పాయింట్, KEVA కైపో ఇండస్ట్రీలో ఉన్నటువంటి సూపర్ స్టాక్ పాయింట్ దగ్గరికి వచ్చాము. సూపర్ స్టాక్ పాయింట్లో ఒకసారి సార్తో మాట్లాడదాము. ఇవన్నీ కూడా మనకు స్టాక్ అందుబాటులో ఉంది. Good morning sir. Good morning sir. మీ మీ పేరు సార్?
నా పేరు అజిముల్లా sir, Kadapa super stock point.
Okay sir, ఎన్ని రోజులు అయింది సార్ ఇక్కడ మీరు సూపర్ స్టాక్ పాయింట్ పెట్టి సార్?
సార్, నాది సూపర్ స్టాక్ పాయింట్ ఇక్కడికి వచ్చేసి కడపలో టూ మంత్స్ అబోవ్ అయింది సార్.
అవును సార్.
నేను జా స్టా ఐడి తీసుకొని జాయిన్ అయ్యి వన్ ఇయర్ అయింది కంప్లీటెడ్లీ.
Okay sir.
So మన ఈ కడప సూపర్ స్టాక్ పాయింట్లో మనకు మంచి ప్రోడక్ట్స్ అనేవి హెల్త్ పరంగా, అగ్రికల్చర్ పరంగా, అదేవిధంగా వెటర్నరీ పరంగా అన్ని రకాల ప్రోడక్ట్స్ మన కాడ అవైలబుల్ ఉన్నాయి సార్. ముఖ్యంగా చూసుకుంటే మన దగ్గర బ్యూటీ, హోమ్ నీడ్, అదేవిధంగా హెల్త్ ప్రోడక్ట్స్, ఈ మూడు మన కాడ ఫుల్ అవైలబుల్లో ఉన్నాయి. వన్ ప్లస్ వన్లో ఎవరైతే ఐడి తీసుకుంటారో వాళ్ళకందరికీ మంచి బెనిఫిట్స్ వచ్చే విధంగా మన కాడ ప్రోడక్ట్స్ అనేది ఉన్నాయి.